Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇదండి, 9697999956 అనమాట. ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ కూడా ఉంది. ఇవి డాలర్ సిల్క్ సారీస్ అని, sorry dola silk sarees, dollar silk కాదు, డోలా సిల్క్ సారీస్. క్లాత్ కూడా ఫైన్ క్లాత్ ఉంటుంది, చాలా బాగుంటాయి, కలర్ఫుల్ గా ఉంటాయి. ఈ సారీస్ కాస్ట్ కూడా మేము ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. ప్రాసెస్ ఏంటి అంటే ప్రతి ఒక్క శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నంబర్కి పంపించండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మీ శారీ అనేది మేము పక్కన పెడతాము. లేదు అంటే కనుక ఉంటే ఉంది అని చెప్తాము. ఈ లోపు ఎవరైనా పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. అది ఓకే. శారీ నెంబర్ 1 ఇది వచ్చేసి మంచి pink and peach mixed colour లాగా వచ్చిందండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. పైన ఒక జరీ బోర్డర్ ఇచ్చారు, అది కూడా వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా జిగ్జాగ్ లైన్స్ ఇచ్చారు. ప్రింటెడ్ మోడల్ ఒకటి ఉంది, దీంట్లో ఫాయిల్ డాట్ ఒకటి ఉంది. ఫాయిల్ డాట్ మీన్స్ మనం రెగ్యులర్ గా చూసే 399 టైప్ ఆఫ్ క్వాలిటీ లేని ఫాయిల్ కాదు, అది రేట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది. ఇది రేట్ పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టే మంచి క్వాలిటీలో ఇస్తారు, పోయేదైతే లేదు. ఓకే, కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను చెప్పేది స్టోన్ వర్క్ కానీ ఇలా ఫాయిల్ ప్రింట్లో ఉన్న శారీస్ని కానీ రివర్స్లో ఐరన్ అయితే చేయించుకోండి ఫస్ట్ టైం. తర్వాత మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చేసి ఆ గ్యాప్ బోర్డర్లో మళ్ళీ ప్రింటెడ్ లాగా బాందిని డిజైన్ యాడ్ చేశారు. టూ సైడ్స్ ఇక్కడ మనకి ఫాయిల్ ప్రింట్ బోర్డర్, ఇక్కడ వచ్చేసరికి zari weaving border silver colour. ఇది టోటల్గా మీరు శారీ కట్టుకుంటే కనుక లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది చూడండి. కుచ్చిళ్ళలో కానీ మనకి శారీ అంతా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, ఈ శారీ క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు, ఎంత క్వాంటిటీ ఉంది అనేది మేము ఇక్కడ పెట్టేశాము. అంటే శారీస్ షూట్ వరకు పక్కకు పెట్టి మిగిలిన శారీస్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టేశాం. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే, ఇట్లా జిగ్జాగ్ లైన్స్ లో డాలర్ సిల్క్ లో కూడా ఉన్నాయి, నార్మల్ వేరే క్వాలిటీలో కూడా మనకి చాలా ఫ్యాబ్రిక్స్ లో వచ్చాయి జిగ్జాగ్ లో. కానీ ఇది మాత్రం మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. Saree number 2, yellow colour. Saree కట్టుకుంటే లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎల్లోకి గ్రీన్ కలర్ జిగ్జాగ్ లైన్స్, మిగిలిన డిజైన్ యాజ్ it is గా సేమ్ ఉంటుంది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇప్పుడు నేను మీకు ఇది మ్యాట్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఈ సంక్రాంతికి ఇవి పర్ఫెక్ట్ శారీస్ అని నేను చెప్తాను, ఎందుకంటే అన్నీ కూడా ఇందులో మనకి బ్రైట్ కలర్స్, డార్క్ కలర్సే వచ్చాయి, కానీ లైట్ కలర్స్ అనేది ఎక్కడా రాలేదు. పళ్ళు కూడా చూడండి, నేను కట్టుకున్న శారీలో మీకు పళ్ళు చూపించాను కానీ అంతగా హైలైట్ అవ్వట్లేదు. అంటే డిస్ప్లే ఇట్లా ఇట్లా పెట్టి మ్యాట్ మీద చూపిస్తే డిజైన్ బాగా ఎక్స్పోజ్ అవుతుంది, కానీ నేను కట్టుకున్న శారీలో మీకు డిజైన్ అంత క్లియర్గా కనిపించదు అనమాట. అదే శారీ మళ్ళీ మీకు మ్యాట్ మీద పెట్టి చూపిస్తే బాగుంటుంది, పింక్ శారీ. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీలో టోటల్ ఆల్ ఓవర్ లుక్ మనకి ఇలా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 2.
శారీ నెంబర్ 3 పైన వచ్చేసరికి గ్రీన్, సారీ చిన్న కడ్డీ బోర్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రీన్ కలరే కానీ కొంచెం డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో light colour, normal green colour కన్నా కూడా డార్క్ కలర్ ఉంటుంది. సేమ్ యాజ్ it is design అండి. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ ఇస్తే ఇక్కడ మనకి సిల్వర్ కలర్ లో ఇచ్చారనమాట వీవింగ్ డిజైన్ అంతా కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. బ్లౌజ్ అనేది మనకి ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి టోటల్ శారీ లుక్. టోటల్ గా మనకి 8 కలర్స్ ఉన్నాయి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ వచ్చిందండి. గ్రేప్ కలర్ లో ఉన్న శారీ అన్నమాట. కలర్ కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు. వేసుకుంటే ఇలా ఉంటుందని చూపించడానికి నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు డిజైన్ అంతా హైలైట్ అయ్యేలాగా చక్కగా మ్యాట్ మీద చూపిస్తాను. ఎండింగ్ వరకు వీడియో చూడండి. ఏవైనా మీరు 2 శారీస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. టోటల్ శారీ లుక్ అనేది మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది లక్స్ గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్ అండి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూడండి. వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. అంటే ఈ బ్లౌజ్ అనేది క్లోజ్ చేసి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఇలా చూడండి. ఈ కలర్ వచ్చేసి మనకి మిస్ మ్యాచ్ లాగా కనిపిస్తుంది కదా, ఇలా అయితే మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Same as it is colour, design కూడా సేమ్ డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ చూడడానికి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6 పర్పుల్ కలర్, అందరి ఫేవరెట్ కలర్. ఈ మధ్య కాలంలో ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్, ఎక్కువ సేలింగ్ ఉన్న కలర్. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. టోటల్గా మనకి 8 కలర్స్, ఇంకా ఉన్న 2 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. జిగ్జాగ్ లైన్స్ ఇంకా దీంట్లో బాగా హైలైట్ అవుతూ కనిపిస్తున్నాయి. క్వాంటిటీ కూడా మనకి ఓన్లీ 10 to 12 sets వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు part with foil print and normal print తో వచ్చింది. ఇది మనకి బ్లౌజ్. టోటల్ శారీ లుక్ మీకు ఇది. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్రిక్ రెడ్ కలర్ శారీ అండి. మీరు ఈ బ్లౌజ్ అనేది క్లోజ్ చేసి ఇలా చూడండి, మీరు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చాలా మంచి కలర్ అన్నమాట. ఇది మనకి టోటల్ శారీ లుక్ అండి. ఇది మనకి బాడీ పార్ట్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళులో వస్తుంది. ఓకే, ఇది మనకి బ్లౌజ్. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. పికాక్ బ్లూ కలర్ అన్నమాట ఈ కలర్. ఇది కూడా మనకి మంచి కలర్, బాగుంటుంది, బ్రైట్ కలర్. ఇది మనకి డోలా సిల్క్ శారీస్ అండి, డాలర్ సిల్క్ కాదు. అలాగే మనకి జిగ్జాగ్ లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ లో చాలా వచ్చాయి మెటీరియల్స్ చేంజ్ లో. కానీ అన్ని కూడా జిగ్జాగ్ లాగానే ఉంటాయి, కానీ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఫ్యాబ్రిక్ అది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఈ శారీ మీకు టోటల్ గా ఇలా ఉంది. శారీ నెంబర్ 8. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ ఇచ్చారు. మీరు తప్పకుండా ఏదైనా ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, 2 శారీస్ అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంది. సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మనం ఇంకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాము. అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఆ వీడియో కూడా ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఎక్కువసేపు మనకి శారీస్ అంటే మంచి కలర్స్ అన్ని ఫాస్ట్గా అయిపోతున్నాయి కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. అట్ the same time మా వాళ్ళు కూడా అట్లాగే ఫాస్ట్గానే మీకు రిప్లై ఇస్తారు. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఇట్లా నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, ఉంటే పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. జస్ట్ ఫోటో పెట్టి వదిలేస్తున్నారు చాలా మంది సిస్టర్స్. నార్మల్గా ఫోటో పెట్టినప్పుడు ఉంటే కనుక మనకి స్టార్టింగ్ స్టార్టింగ్లో ఉంది అని చెప్తున్నాం, ఈ లోపు ఎవరైనా పే చేస్తారు అంటే ఆ శారీ వెళ్ళిపోతుంది. మీరు ఉందని చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ పే చేస్తున్నారు, అప్పుడు మనం మళ్ళీ మనీ రిటర్న్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అలా చేయకుండా మీరు ఉంటే పే చేస్తాము అని చెప్పారు అనుకోండి, మళ్ళీ పక్కన పెడతారు. 5 to 10 మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి, మీరు ఏదైతే నెంబర్కి కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పెట్టేసేయండి. ఓకే, తప్పకుండా ఈ వీడియో కింద లింక్ కమెంట్ సెక్షన్ అయితే ఆన్ చేసి పెట్టాం. తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని అయితే కమెంట్ చేశారు అనుకోండి, వేరే కొంతమంది సిస్టర్స్కి అది రివ్యూ లాగా యూజ్ అవుతుంది. అట్ the same time like చేయండి, కొంతమందికి రికమెండెడ్లోకి మనకి మన వీడియో అనేది వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, love you all, thank you.